Hello friends, welcome back to our channel. మనం హిందూ మతాన్ని క్రిస్టియానిటీ మరియు ఇస్లాంతో పోల్చినప్పుడు ఆ రెండు మతాలు తర్వాత కాలంలో పుట్టాయని స్పష్టమవుతుంది. అనేక భారతీయ రాజ్యాలను మొఘల్ రాజులు దోచుకున్నారు. దేవాలయాలు మరియు విగ్రహాల ధ్వంసానికి కారణమయ్యారు మరియు హిందువులను కాఫీర్లుగా పిలుస్తారు. పురావస్తు సర్వేలు మరియు చారిత్రక ఆధారాల ఆధారంగా అరేబియా ఒకప్పుడు శివుని భక్తుడైన విక్రమాదిత్యునిచే పరిపాలించబడిందని అక్కడి ప్రజలు నమ్ముతారు. అతని పాలనలో విక్రమాదిత్య మక్కేశ్వర వద్ద శివలింగాన్ని నిర్మించాడు. ఇది ప్రస్తుతం మక్కాగా గుర్తించబడింది. పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. అరబ్ అనే పేరు సంస్కృత పదం అరవ్ నుండి వచ్చింది. దీని అర్థం గుర్రం. అందుకే అరేబియాను గుర్రాల దేశం అంటారు. ఇస్లాం రాకముందు అరేబియాలో సనాతన ధర్మం ఉండేది. ప్రవక్త మహమ్మద్ యొక్క మేనమామ మరియు ప్రఖ్యాత కవి అయిన ఉమర్ బిన్ ఈ హాషం శివుణ్ణి గౌరవించడానికి తన ప్రసిద్ధ అరబిక్ పద్యం సైరుల్ ఉకుల్లో ఒక పద్యం రాశారు. క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల యాభైలో అరేబియాలో నివసించిన లాబీ బిన్ అఖ్తాబ్ నాలుగు వేదాలను ప్రస్తావిస్తూ ఒక పద్యం రాశాడు. ఈ పద్యం సైరుల్ ఒకుల్ అనే పురాతన అరబిక్ కవిత్వం గురించి ప్రచురించబడిన పుస్తకంలో కూడా ఉంది. ఇది టర్కీ సుల్తాన్ సలీం అభ్యర్థన మేరకు క్రీస్తు శకం పదిహేడు వందల నలభై రెండులో రాయబడింది. అరేబియా అసలైన భాషా సంస్కృతం, ఆ తర్వాత అరబిక్గా పరిణామం చెందింది. అరబిక్ సాహిత్యంలో నాలుగు వేదాలు హిందూ పాలన గురించి వివరిస్తాయి. ముస్లింలు చంద్రదేవుడు అల్లాను పూజిస్తారు మరియు హిందూ మతంతో బలమైన సంబంధాలు ఉండటంతో బ్రాహ్మణ ఆచారాలను అనుసరిస్తూ ప్రార్థన చేస్తారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.